Taarak Mehta Ka Ooltah Chashmah.
రే గోలీ.
ఓయ్ Tappu, అక్కడ చూడు, సెక్రటరీ అంకుల్ ని చెకింగ్ చేస్తున్నారు. మొదలెడదామా?
రెడీ.
సారీ, ఒక్క నిమిషంలో వచ్చేస్తాను. నా వాచ్ ఇంకా పౌచ్ తీసేస్తాను. ఇప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు. టొమాటోస్ తిన్నాను. టమాటాలో ఇంత ఐరన్ ఉంటుందని అస్సలు అనుకోలేదు. డిటెక్ట్ అయిపోతుంది. గోకుల్ధామ్ సొసైటీకి ఒక్కగానొక్క సెక్రటరీని. నేను ఎప్పుడు రూల్స్ని పాటిస్తాను. అరే బీప్ చెప్తుంది మీరా? మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టను. ఆగండి, చెప్పేది మీకే, ఆగండి.
అయ్యయ్యో హాతీ గారు ఉండండి, నేను మీకు హెల్ప్ చేస్తాను.
నేను వస్తున్నా.
ఇంకొంచెం గట్టిగా లాగండి. అమ్మా,
లోపల అల్లరేం చేయరు కదా?
అరే ఏం చేయరు తమ్ముడు,
ఇష్టం వచ్చినట్టు ఆటలేం ఆడరు కదా?
అస్సలు ఆడం తమ్ముడు.
అయితే మీరు వెళ్ళిపోండి. ఇక్కడికి ఎందుకు వచ్చారు? అవన్నీ చేయటానికే కదా జనం ఇక్కడికి వస్తారు. <laughs> ఓకే రండి ఫ్రెండ్.
అయ్యో అమ్మ దుర్గమ్మ, ఈ అమూల్యమైన అమూల్యమైన పార్కులో చాలా సరదాగా ఉంటది. అదేంటంటే నాకు మాటలు సరిగ్గా రావు, కానీ చేతలు బాగా వచ్చు.
ఏ దయా దయా, అయ్యయ్యో దయా ఆగు ఆగు దయా ఆగు. అమ్మా.
చూసావా బాబు, ఆ పెద్ద రంగుల రాట్నం ఎక్కితే నీకు కూడా ఇలాగే కళ్ళు తిరుగుతాయి.
అవును.
ఇంకా ఎవరైనా ఉన్నారా నాకన్నా బలవంతుడు?
హలో బ్రదరు, ఆగు, కాస్త నేను కొడతాను.
కమాన్ సుబ్బారావు, కమాన్ కమాన్.
ఈ హ్యామర్ తీసుకోండి.
ఇది కాస్త ఎక్కువ బరువుగానే ఉంది.
అయ్యో సుబ్బారావు,
రండి కొట్టండి.
ఓయ్, ఆ సుత్తినిటివ్వు. ఓ, ఇప్పుడు చూస్తాను ఎలా రికార్డు బ్రేక్ కాదు.
కమాన్ సోది బాయ్, రికార్డు బద్దలు కొట్టాలంతే. అయ్యయ్యో,
నేను ప్రపంచాన్ని కుదిపేస్తా.
అరే
హాతీ అన్న, కొంచెం సహాయం చేయి హాతీ అన్న. Thank you హాతీ అన్న, thank you.
అరే పోపట్లాల్, ఇలా ఎగిరిపోయాడంటే ఇప్పుడు నేను కూడా ఒకసారి ప్రయత్నించి చూస్తాను.
కమాన్ హాతీ బాయ్, కమాన్ కమాన్ కమాన్. Super super super.
Hey hello.
అరే టికెట్ ఇచ్చే ఆంటీ, నాకు 2 టికెట్లు ఇవ్వరా?
నేను టికెట్లు ఇచ్చేదాన్ని కాదు, నేను world famous national award winner.
అరే వా, సెలబ్రిటీ అనుకుంటా. Madam autograph please.
స్వరాల సామ్రాట్ వాళ్ళ పక్కింట్లో ఉంటాను. ఏ ఆగండి ఆగండి, వెళ్ళిపోకండి, ఎవరైనా ఆగండి ప్లీజ్.
అరే ఏమైంది ఆంటీ?
మా కుందన్కి అది ఎక్కాలని ఆశగా ఉంది, నాకేమో చాలా భయంగా ఉంది. ప్లీజ్ వీడిని మీతో పాటు తీసుకెళ్తారా?
ఫ్రెండ్స్, చిన్నపిల్లలనైతే Tappu సేన ఈజీగా హ్యాండిల్ చేయగలదు కదా.
ఎస్ Tappu.
ఇంతకీ మీ పేరేంటి?
నా పేరు కుల్ కామిని కుతుపాధ్యాయ్ చక్రవర్తి కుష్వాహ అయ్యుండేది, కానీ నా పేరు మున్ని. వాడిని జాగ్రత్తగా చూసుకోండి.
ఆంటీ, నేను బాగా చూసుకుంటాను, నేను బాధ్యత గల పిల్లోణ్ణి.
అరే రే గోలీ, ముందు నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకో.
చూసారా, దీని బాధ్యత కూడా నాదే.
ఇదిగోండి, నాకు 5 టికెట్లు ఇవ్వండి. రండి పిల్లలు, వచ్చి మీ టికెట్లు తీసుకోండి.
పద కుందన్, జైంట్ వీల్కి ఎంజాయ్ చేద్దాం.
జాగ్రత్త.
అరే జైంట్ వీల్.
ఓయ్, ఫుల్ మజా వస్తుంది.
ఈ జైంట్ వీల్ అసలు ఎందుకు నడవడం లేదు?
అరే సడన్ గా దీనికి ఏమైంది? పొద్దున్నుంచి బాగానే పనిచేసింది కదా. ఫుల్ స్పీడ్ లో ఒకసారి నడుపుతాను. అరే స్పీడ్ లో పెట్టినా నడవట్లేదే, ఇప్పుడు ఏం చేయాలి?
ఓ అన్నా, ఇది ఎందుకు నడవడం లేదు?
అరే బహుశా నాకు తెలిసి ఎక్కడో ఇరుక్కుపోయినట్లుంది. ఇదిగో కిషోర్ అన్నయ్య, ఒకసారి నువ్వు నీ క్రేన్తో గట్టిగా లాగి చూస్తావా?
నేను ఒకసారి దిగి చూస్తాను అసలు ఏమైందో అని. అరే ఇది ఇప్పుడు పనిచేస్తుంది.
అరే ఇదొక పప్పి.
అయ్యో అయ్యో, ఈ స్పీడ్ అసలు కంట్రోల్ అవ్వడం లేదే, ఇప్పుడు ఏం చేయను?
అరే ఇదెంత ముద్దుగా ఉంది. కుందన్ కుందన్.
ఈ జైంట్ వీల్ చాలా ఫాస్ట్ గా తిరుగుతుంది.
అయ్యో బాబోయ్, ఈ స్లైడ్ చూడడానికి చాలా డేంజరస్ గా ఉంది, నేను చేయలేను.
ఏంటండి ఆగిపోయారు? ఆ స్లైడ్ మీద వెళ్ళండి, చాలా మజాగా ఉంటుంది.
ఎట్టి పరిస్థితుల్లోనూ కుదరదు, ఎలాంటి పరిస్థితుల్లోనూ నేను చేయలేను, నా వల్ల కాదు. ఆ పైవాడే వచ్చి చెప్పినా నేను ఇక్కడ నుంచి దూకను.
అయ్యో మాధవి, ఇందులో అసలు నీళ్లే లేవు. దేవుడా కాపాడు! పార్ట్స్ అన్ని విరిగిపోయాక ఇప్పుడు వస్తున్నాయి నీళ్లు.
Thank God, ఆ పొడుగ్గా ఉన్న అంకుల్ వల్ల బతికిపోయాం.
ఇప్పుడు నేను తినడం ఎవరైనా ఆపేస్తే ఈ ప్రపంచాన్ని ఎదిరిస్తా.
Taarak Mehta Ka Ooltah Chashmah.